ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా సొంత గుర్తులతో అన్ని గ్రామాల్లో మేము గ్రామ సర్పంచులుగా ప్రజల చేత ప్రత్యక్ష మేము ప్రత్యక్షంగా ఎన్నుకోబడినాము. ఇప్పట్లో ఈ కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత మేము ఎన్ఆర్జిఎస్ కింద పనులు గుర్తించాలని ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము మా అన్ని గ్రామాల్లో మా సర్పంచులు తీర్మానాలు ఇచ్చి పనులను గుర్తించినారు. పనులు చేసే విషయంలో ఎటువంటి తీర్మానం లేకోకుండా పనులు గుర్తించేంత వరకే మమ్మల్ని తీసుకున్నారు. ఇప్పుడు పనులు చేసేటప్పుడు ఎటువంటి తీర్మానం కానీ లేకుంటే సర్పంచ్ ఆధ్వర్యంలో కానీ పనులు జరగడం లేదు. ప్రస్తుత గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఒకవేళ అక్కడ ఏ ఏ పార్టీకి సంబంధించిన సర్పంచ్ ఉన్నా ఖచ్చితంగా సర్పంచ్ని సర్పంచ్ని కలిసి తీర్మానం తీసుకొని అదేవిధంగా గ్రామ పంచాయతీ సర్పంచ్, పంచాయతీ కార్యదర్శి జాయింట్ అకౌంట్లో డబ్బులు పడేవి. ఇప్పుడు ప్రస్తుతము ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ కొత్త వెల్డర్ తయారు చేసి మా గ్రామ పంచాయతీ అనుమతి ఎటువంటి అనుమతి లేకుండా పంచాయతీ కార్యదర్శి, సర్పంచ్ జాయింట్ అకౌంట్ కానీ నిర్వీర్యం చేసి సొంత వాళ్ళ సొంత వ్యక్తులను తయారు చేసి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడే విధంగా చేస్తున్నారు. అలాగే అన్ని గ్రామాల్లో ఏదైనా కనీసము పనులు గుర్తించే కానీ రెండో ఫేజ్ కానీ వచ్చి వస్తున్నాయి. కనీసం ఫస్ట్ ఫేజ్ మనం పనులు గుర్తించినాం, పనులు చేస్తున్నారు. రెండో ఫేజ్లో కనీసం పనులు కానీ గుర్తించే ప్రమేయం లేకుండా సర్పంచులది వాళ్ళే ఎక్కడ పడితే అక్కడ పనులు చేసుకుంటూనే ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వానికైతేనేమి, అధికారులకైతేనేమి పూర్తి స్థాయిలో ఈరోజు మేము సబ్ కలెక్టర్ గారికి కానీ మెమోరాండం ఇచ్చినాము. ఆయన కానీ మాకు స్పందించి ఏదో విధంగా దీన్ని సాల్వ్ అయ్యి ఏర్పాటు చేస్తామన్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా యొక్క హక్కుల్ని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి గ్రామానికి రాష్ట్రానికి రాష్ట్రపతి ఎట్లో గ్రామానికి సర్పంచ్ రాష్ట్రపతి కాబట్టి ఈ యొక్క ఈ చట్టరీత్యా పూర్తి స్థాయిలో ఇది వ్యతిరేకమని మా గ్రామ సర్పంచులంతా ఈరోజు ముఖముడిగా అంటున్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటి తప్పులు జరగకోకుండా కూటమి నాయకులైతేనేమి అలాగే అధికారులు అయితేనేమి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మమ్మల్ని గుర్తించి అదేవిధంగా ఏడువైన సంక్షేమ పథకాలు వచ్చే విషయంలో కానీ బెనిఫిషియరీ లిస్టు తయారు చేసే విషయంలో కానీ ఎవరో వాళ్ళు తోచిన వాళ్ళకు లిస్టు తయారు చేసుకుంటున్నారు. కాబట్టి బెనిఫిషరీస్ తయారు చేసే విషయంలో కానీ గ్రామ సర్పంచ్కి తెలియజేస్తే మేము గ్రామ సర్పంచ్గా బెనిఫిషరీ లిస్ట్ కానీ మేమే తయారు చేస్తాం. కాబట్టి అందరికీ న్యాయం చేసిన వాళ్ళైతే ప్రజలకి, పేద ప్రజలకు కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని కూటమి నాయకులైతేనేమి అధికారులు అయితేనేమి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాము మేము రిక్వెస్ట్గా అడుగుతున్నాము అధికారులు కానీ నాయకులు అయితే రాబోయే రోజుల్లో ఇటువంటి తప్పులు జరగకోకుండా మా యొక్క హక్కులు కనీసం మేము మూడు మూడున్నర సంవత్సరాలు అయింది, ఇప్పుడు ఒక సుమారు పదహారు నెలలే మా పదవీ కాలం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క మమ్మల్ని గుర్తించి రాబోయే రోజుల్లో పనుల విషయంలో అయితేనేమి, తీర్మానాల విషయంలో అయితేనేమి, సర్పంచ్ అకౌంట్లు జాయింట్ అకౌంట్లు అయితేనేమి ఖచ్చితంగా వచ్చి ఈ యొక్క మా యొక్క హక్కులను పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేయకుండా రాబోయే రోజుల్లో బలోపేతం చేయడానికి నాయకులు కానీ అధికారులు కానీ తోడ్పడతారని ఈ సభాముఖంగానే తెలియజేస్తున్నాను. విరుపాపురం గ్రామ సర్పంచ్ ప్రహ్లాద్ యాదవ్.
ముందుగా ఈరోజు ఆదోని మండలం సర్పంచులందరూ కలిసి సబ్ కలెక్టర్ సార్కి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది ఏమి అబ్బా అంటే, ఆదోనిలో మాత్రం సర్పంచులకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక కూటమి కార్యకర్తలు అయితేనేమి, మిగతా గ్రామాల్లో నాయకులు అయితేనేమి, గ్రామ సర్పంచులు ఏ విధంగా పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళు ఇష్టానుసారంగా గ్రామాల్లో ఎక్కడ పడితే ఏది పడితే అదే వాళ్ళే నిర్ణయం చేసుకుంటున్నారు. కాబట్టి అదే విషయం ఇక్కడ సబ్ కలెక్టర్కి సార్కి మేము వినతి పత్రం ఇవ్వడం అనేది, మేము గ్రామాల్లో సర్పంచ్గా ఒక సేవకుడుగా చాలా బాధ్యతగా పార్టీలకు అతీతంగా మేము పని చేస్తున్నాం. కాబట్టి మేము పార్టీలకు అతీతంగా ఎన్నుకోబడినాం. మీకంటే మేము గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయాలనే కోరిక మీకంటే మాకు బలంగా ఉంది. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎందుకంటున్నా అంటే ఈ మాట, గతంలో మా నాన్న సర్పంచ్ చేసినాడు, మా నాన్న సర్పంచ్ పని బాగా చేసినాడు కాబట్టి ఈరోజు నేను రెండోసారి ఎన్నుకోబడినది. అదేవిధంగా మేము మీకంటే బాధ్యతగా మేము పని చేస్తాం. ఎందుకంటే మరి మా తరాల్లో ఎవరైనా నిలబడితే కూడా పలాని సర్పంచ్గా ఉన్నప్పుడు బాగా చేస్తారనే ఉద్దేశంతో పని చేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు అన్న నాలుగు సార్లు అయినారు, మేము రెండు సార్లు అయినా, ఇంకా వాళ్ళు మూడు సార్లు అయినా, ఇట్లా చాలా మంది సర్పంచులు పార్టీలకు అతీతంగా పనిచేస్తాం. మేము ముందుగానే పల్లె పండుగలో సార్ చెప్పినాం, ఎమ్మెల్యే సార్కి, సార్ మేము మీ కూటమి ప్రభుత్వం ఏ నాయకుడు వచ్చినా మేము గ్రామానికి సహకరిస్తాం, గ్రామం కోసం పార్టీలు పక్కన పెడతామని ఆయనకు నేను పల్లె.
ఒక్క మాట చెప్పలేదు. మనం మేము ఊళ్ళోనే ఉంటాం, ఎక్కడ నాకనే కాదు ఈ మండలంలో ఉన్న సర్పంచ్ ఎవరికి కూడా ఒక మాట చెప్పకుండా వాళ్ళు సొంతంగా వాళ్ళు చేసుకుంటూ పోతా ఉన్నారు. వాటికి ప్రస్తుతం ఉన్న అధికారులు కూడా ఒత్తాసు పలుకుతా ఉన్నారు. అంటే గ్రామానికి సర్పంచ్ అంటే ఎ- ఎలాగో వాళ్ళకి తెలియదా? సర్పంచ్ సంబంధం లేకుండా ఊళ్ళో వర్కులు చేస్తారా? గ్రామంలో సమస్యలు ఉంటే సర్పంచ్ అడుగుతారు. స- ఏదైనా కానీ సర్ప సర్పంచులకు అయితే ఏ- ఏదైతే ఊర్లో గ్రామంలో ఏదో ఏదో సమస్య ఏమైనా ఉన్నాయంటే సర్పంచ్ తెలిసి ఉంటుంది. అది ఎక్కడ వేయాలనేటువంటి సర్పంచ్ తెలిసి ఉంటుంది. అది కాకుండా ఎక్కడో వాళ్ళు తోచిన వాళ్ళు ఎక్కడో తో- వాళ్ళు తోచిన దగ్గర వేస్తూ పోతా ఉంటే సమస్య వస్తేనేమో సర్పంచ్ ప్రశ్నిస్తారు. మరి మేమేమో ప్రశ్నించాలి? ఈ రోజు మమ్మల్ని అడగకుండా ఊర్లో మీరు వర్క్ చేస్తా ఉన్నారు. మీకైతే మీ ఒకవేళ మేము గ్రామ సభ రాగా ఆ, రావాలని ఖచ్చితంగా గ్రామ సభ పిలుస్తున్నారు తప్ప మాకు ఒక విషయం చెప్తా ఉన్నారా? అధికారులు కూడా అధికారులు ఒక మాట చెప్పట్లేదు. అధికారులు వాళ్ళకి ఒత్తాసు పలుకుతా ఉన్నారు. దీనిని గమనించి అదే విషయం పైన మేము ఈరోజు సబ్ కలెక్టర్ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇది ఇలాగే ముందు కొనసాగితే ఖచ్చితంగా మేము అందరం కూడా మూకుమ్మడిగా గ్రామ సభలో బైకాట్ చేస్తాం. గ్రామ సభ ఎవరు వెళ్ళాం. దీన్ని కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్తామని ఈ మీడియా ముఖంగా తెలుపుతున్నాను. నా పేరు ఎన్బి రామోజీ, నెట్టె గ్రామ సర్పంచ్.